నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయి 6 నెలలు పూర్తి కాకముందే వైసీపీ దాదాపుగా ఖాళీ అయిపోతున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొంటా ఉన్నాయి. ఇప్పటికే ఆ పార్టీలో ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపు 4 ఏళ్లు రాజ్యసభలో సభ్యత్వం ఉండి కూడా అనేక మంది ఆ పార్టీకి సభ్యత్వానికి రాజీనామాలు చేస్తున్నటువంటి క్రమంలో మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మంత్రి పదవులు అనుభవించినటువంటి వాళ్ళు కావచ్చు, మాజీలైనటువంటి ఎమ్మెల్యేలు కూడా అనేక మంది ఒక్కొక్కరుగా ఈ రోజున పార్టీని వీడుతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే Avanthi Srinivas ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయగా గ్రంథి శ్రీనివాస్ కూడా రాజీనామా చేస్తూ ఉన్నారు. ఇక ఆయన కూడా పార్టీని వీడి బయటకు రాబోతున్నారు అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఈ రకంగా వైసీపీ ఖాళీ అయిపోవడం మరి రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, లేదంటే వైసీపీ రాజకీయ మనుగడ ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఈ రోజున Avanthi Srinivas ఆ పార్టీకి రాజీనామా చేయడం అది ఒక హాట్ టాపిక్గా మారితే ఇంకా అనేక మంది నేతలు ఆయన బాటలోనే పార్టీని వీడి రాబోతా ఉన్నారు. ఇప్పటికే ఆళ్ల నాని లాంటి వాళ్ళు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళు, ఉప ముఖ్యమంత్రి మంత్రి పదవులు అనుభవించినటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఈ రోజున పార్టీని వీడి బయటకు రావడం అంటే దేనికి సంకేతంగా చూడొచ్చు? రాబోయేటువంటి రోజుల్లో వైసీపీ రాజకీయ పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు?
ఇదంతా ఏంటి అంటే మనం జాగ్రత్తగా గమనిస్తే ఇప్పుడు రాజకీయ నాయకులు పార్టీ మారటం అనేది పెద్ద విషయమేం కాదు. వాళ్ళు పార్టీ వదిలేస్తున్న సందర్భంగా వాళ్ళు చెబుతున్న విషయాలని పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు అవంతి శ్రీనివాసు ఏం మాట్లాడాడు? అవంతి శ్రీనివాసు తెలుగుదేశంలో ముందర తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎంత లాయల్గా ఉన్నాడు, ఆ తర్వాత అంత లాయల్టీని కూడా ఓవర్ నైట్ వదిలేసి జగన్మోహన్ రెడ్డితోటి ఎట్లా పోయాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎంత లాయల్గా ఉన్నాడు, ఆ తర్వాత ఈ రోజున మళ్ళీ Avanthi Srinivas చెప్తున్న మాటలు అంటే ఇవన్నీ ఎందుకు అంటే ఇందులో ఉన్న ఎస్సెన్స్ని మనం తీసుకుంటే Avanthi Srinivas చెప్పిన మాటల్లో జగన్మోహన్ రెడ్డి కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని తెరుచుకొని వినాల్సిన పాయింట్లు చాలా ఉన్నాయి. అందుకనే నేను Avanthi Srinivas గురించి మాట్లాడటల్లా. Avanthi Srinivas ఆ పార్టీలో ఉన్నాడు, ఈ పార్టీలో ఉన్నాడు, రేపొద్దున ఏ పార్టీలో ఉంటాడో ఆయనకే తెలియదు, మనకే తెలియదు. Avanthi Srinivas చెప్పిన మాటలు కనుక నిశితంగా మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వాడు అనేది అర్థమవుతుంది. ఎవరిని కలవు, ఎవరితో మాట్లాడవు, నీ రిప్రజెంటేటివ్ ఉంటాడు గేటు దగ్గర, ఆ రిప్రజెంటేటివ్ తోటి మాట్లాడుకోవాలి. ఏదన్నా ఉంటే రిప్రజెంటేటివ్ అంటే ఇంకా పేరు కూడా చెప్తా, సజ్జల రామకృష్ణారెడ్డి, అతనితోటి సెటిల్ చేసుకోవాలి.
చేసుకుంటే డీల్ ఓకే అయితే అతను లోపలికి వెళ్ళి డీల్ ఓకే అని చెబితే డీల్ ఓకే అవుతుంది. డీల్ ఓకే అయిపోయిన తర్వాత కూడా నువ్వు గలవు. ఇటువంటి రాజకీయ వ్యవస్థను కదా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల అధికారంలో ఉన్న కాలంలో నడిపింది. ఇదే విషయాన్ని Avanthi Srinivas చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరినీ కలవకుండా, ఎవరితో మాట్లాడకుండా, ప్రజలతోటి డిస్కనెక్ట్ అయిపోయి రాజకీయం చేస్తున్నాను అనుకొని వ్యాపారం చేసి ఈ రోజున 11 సీట్లకు వచ్చాడు. ఈ 11 సీట్లు కూడా ఏంటి అంటే చావు తప్పి కన్ను లొట్టబోయినాయి. జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా గెలవాల్సింది 8-9 సీట్లలో మాత్రమే. మిగిలిన 3-4 కూడా అట్లా ఫ్లూక్లో వచ్చినవి. అంటే సింగిల్ డిజిట్కి పరిమితం కావాల్సిన వ్యక్తికి ఒక సీట్ ఎక్కువ వచ్చింది. ఇది వాస్తవంగా జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా తన తప్పుల్ని తాను తెలుసుకోవటం లేదు. తను ఏం చేశాడు, తను చేసిన మిస్టేక్ ఏంటి, ఆ మిస్టేక్ని ఎట్లా సరిదిద్దుకోవాలి అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఇప్పటి వరకు రావట్లా. మామూలుగా మనం చూస్తాం చాలా సందర్భాల్లో, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా ఓడిపోతే వెంటనే కాంగ్రెస్ అధిష్టానం ఏం చేస్తుంది అంటే ఆ పార్టీలో ఉన్న సీనియర్లు అందరినీ పెట్టి మీటింగ్ మీరు మాట్లాడుకొని మాకు చెప్పండి అంటుంది. అంటే ఒక రివ్యూ, సమీక్ష. ఒక కాంగ్రెస్ పార్టీనే కాదు, ఏ పార్టీ అయినా సరే సమీక్ష చేసుకుంటుంది, మనం ఎందుకు ఓడిపోయాము అని. నాకు తెలీదు సతీష్ గారు, మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అటువంటి రివ్యూ మీటింగ్ ఏమైనా పెట్టాడా? ఎక్కడైనా ఒక 10 మంది నాయకుల్ని పిలిచి, 10 మంది నాయకుల్ని పిలిచి మీటింగ్ పెట్టాడు కదండి జగన్, మీరు అట మాట్లాడతారేంటండి అని మీరు అనొచ్చు. ఆ 10 మంది నాయకుల్ని పిలిచి జగన్ చెప్పిన మాటలు ఏంటి అంటే, నేను అత్యంత నిజాయితీ పరుణ్ణి, నేను చాలా సిన్సియరు, అదే నా ప్రాబ్లము,
అతి నిజాయితీ అతి మంచితనం.
అతి నిజాయితీ అతి మంచితనం, అదే నా ప్రాబ్లం అంటే అందరు నవ్వుకొని పోయారు. ఆ చెప్పేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడుతూ చెప్పాడు. సిగ్గుపడుతూ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలీదా అతను చాలా ఎంత నిజాయితీ పరుడైతే 4 సంవత్సరాలు 1,00,000 కోట్లు సంపాదిస్తాడా? ఆ తర్వాత పరిపాలన, అసలు పరిపాలనలో కొన్ని డెసిషన్లు అయినా ఒక 10 నిర్ణయాలు తీసుకుంటే మామూలుగా అయితే 10 నిర్ణయాలు ప్రజలకు సంబంధించినవి ఉండాలి. ఏదన్నా కొంచెం స్వార్థంగా ఉంటే 1-2 పర్సనల్ డెసిషన్లు ఉంటాయి, 8, 9 ప్రజలకు సంబంధించిన ఉంటాయి. దాని దుంపదేగా జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి నిర్ణయం సొంత నిర్ణయమే, సొంత కోసమే కదా, ప్రజల కోసం ఏ ఒక్క నిర్ణయం అయినా తీసుకున్నాడా? మరి అదే కదా ఇప్పుడు Avanthi Srinivas చెప్తున్నది. నువ్వు కొత్తగా ఒక ప్రభుత్వం ఎన్నికైన తర్వాత దానికి ఒక గెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. ఏదైనా కంపెనీకి కూడా లాభాల్లోకి రావడానికి గెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. నువ్వు అదే టైం ఇవ్వకుండా కరెక్ట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 14వ రోజున మైక్ దగ్గరికి వచ్చి ఈ ప్రభుత్వాన్ని తీసేయాలి, మీకు రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశావు. జగన్మోహన్ రెడ్డి ప్రతి నిర్ణయం కూడా సొంతానికి తీసుకున్నాడు. మీకు ఒక అంటే మీరు అంత బ్లాంకెట్గా మీరు ఎట చెప్పేస్తారండి అనొచ్చు. ఇప్పుడు ఈ విద్యుత్, సౌర విద్యుత్ ఒప్పందాలు జరిగినాయి కదా, ఒక కంపెనీతోటి డీల్ మాట్లాడుకొని 1750 కోట్లు కొట్టేసింది. ఆ విషయం బయటికి ఏమన్నా వచ్చిందా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బయటికి ఎక్కడికి రాలేదు కదా. అసలు మంత్రివర్గంలోనే చర్చ జరగలేదు కదా. మంత్రివర్గంలో కూడా చర్చించకుండా 1750 కోట్ల రూపాయలు లంచం కొట్టేశాడని చెప్పి అమెరికా చెప్పింది. అమెరికా వాళ్ళు చెప్పే వరకు ఇక్కడెవరికి తెలియదు కదా. అంత బలమైన ప్రతిపక్షం ఉండేది. ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఒకవైపు పవన్ కళ్యాణ్, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాలు వెలికి తీసుకురావడానికి చాలా రకరకాల ప్రయత్నాలు చేసినా కానీ ఈ విషయం అయితే బయటికి రాలేదు కదా. అంటే ఎంత పక్కడ్బందీగా అవినీతి చేశాడు. మరి అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకినాడ పోర్టుది మనకు వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందులో అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఏ నిర్ణయంలో కూడా ఎవరి ప్రమేయం లేదు. అతనే నిర్ణయం తీసుకుంటాడు, అతనే డబ్బులు కొట్టేసుకుంటాడు, అతని బ్యాగులోనే పెట్టుకుంటాడు, అతనే కూర్చుంటాడు. ఇది మొత్తం వైసీపీలో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. అప్పుడు అర్థం కాలేదు. నేను అదే చెప్తున్నది. అంత ఫెరోషియస్గా మొత్తం అన్ని విషయాల్ని పరిశీలించే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కే జగన్ దోపిడీలో చాలా విషయాలు అర్థం కావట్లా. ఆ రోజు చెప్పలేదు, వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు వైసీపీ నాయకులకి ఒక్కొక్కటి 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 బయటకు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే వాళ్ళందరి ఫీలింగ్ ఏంటంటే, బయటికి ఎవరు చెప్పలేదు కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, అమ్మనిమ్మ ఇందులో కూడా దొబ్బాడా, అమ్మ ఇందులో దొబ్బాడా, అమ్మ అందులో దొబ్బాడా అని ఈ రోజున వైసీపీ నాయకులు ఆశ్చర్యపోతున్నారు. అందుకని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటికి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దొబ్బాడు అన్న విషయాన్ని బయటికి చెప్పటం అంటే మామూలు సభ్యత కాదు కాబట్టి రాజకీయ కారణాలు చెప్తూ ఉన్నారు. ఈ నాయకులందరూ రాజకీయ కారణాలు చెబుతున్నారు అంటే దాని వెనక ఉన్న అర్థం వేరే ఉంది. జగన్మోహన్ రెడ్డి అటోక్రాటిక్ రూల్, నియంతృత్వ పాలన. ఆ నియంతృత్వ పాలనని ఆ రోజున ఎదిరించలేకపోయారు. ఈ రోజున వైసీపీ నాయకులుగా ఉన్న వాళ్ళకి ప్రజలు ఆ ధైర్యాన్ని ఇచ్చారు. ఈ నియంతని మేము సాగనంపాము, ఇంకా మీరెందుకు బానిసల్లాగా అక్కడ పడుంటారు అని ప్రజలు ఒక మెసేజ్ ఇచ్చారు. బలమైన సంకేతాలు ఇస్తుంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపాన్ని గ్రహించిన నాయకులందరూ బయటకు వస్తూ ఉన్నారు. ఇది కెమికల్ రియాక్షన్, నేను చెప్తున్న పాయింట్. ఈ కెమికల్ రియాక్షన్ ఎంతవరకు పోతుంది అంటే, ఈ రోజున మీరు చూడండి, ఏదో జిల్లా మీటింగ్లని పిలుస్తున్నాడు. ఆ రోజున అధికారంలో ఉన్నవాడు ఎవడైనా ఆ మీటింగుల్లో పార్టిసిపేట్ చేస్తున్నారా మీరు చెప్పండి. మీరు చూడండి ఒకసారి, నిశితంగా గమనించండి. ఎందుకు అంటే ఆ రోజున జగన్తో పాటు అధికారంలో భాగస్వామ్యం తీసుకున్న వాళ్ళు కొంతమంది. ఆ కొంతమంది ఎవరు? కొంతమంది రెడ్లు, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఈ బ్యాచే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు కాకుండా కొంతమంది జగన్మోహన్ రెడ్డి ఆచరించే మతం వాళ్ళు క్రిస్టియన్స్. అంతే తప్ప వేరే వాళ్ళకి కానీ, వేరే సామాజిక వర్గానికి కానీ, వేరే వేరే మతం వాళ్ళకి కానీ, వేరే అంటే తనతోటి తన కోసం ఎంతో కష్టపడ్డ కేడర్కి కానీ ఏమాత్రం ప్రయోజనం రానివ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇప్పుడు జరుగుతున్న వలసలు నిరూపిస్తున్న సత్యం.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా. గడిచిన 5 ఏళ్ల జగన్ పాలనలో మరి ఆయన నియంతృత్వ పోకడలను అర్థం చేసుకోలేక, ఎదిరించలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయిన వాళ్ళంతా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఒక్కొక్క అంశం ఈనాడు ఈ ప్రభుత్వంలో బయటపడతా ఉంటే ఇలాంటి పాపాలు, ఇలాంటి దుర్మార్గాలు చేసినటువంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చే ఒక్కొక్కళ్ళు కూడా బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కూడా దానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాబోయేటువంటి రోజుల్లో దీనికి మించినటువంటి గడ్డు పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎదుర్కొనేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తా ఉన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.